చాలా ఏళ్ల క్రితం ఒక చిన్న పల్లెలోని ప్రజలు సుఖ సంతోషాలతో జీవించేవారు. పొలాల్లో పంటలు బాగా పండేవి, గుడిసెల్లో నవ్వులు వినిపించేవి. కానీ ఒకరోజు ఆ పల్లెలోని కష్టాలు మొదలయ్యాయి. అడవి జంతువులు రాత్రి వేళల్లో దాడి చేసి మేకలు, ఆవులను తీసుకుపోయేవి. కొంతమంది దొంగలు కూడా పల్లెకు వచ్చి ఇళ్లలో దోపిడీ చేసేవారు. ప్రజలు భయంతో రాత్రిళ్ళు బయటకు అడుగు పెట్టలేక భయపడిపోయేవారు. ఇక భరించలేనంత స్థితికి చేరుకున్న ప్రజలు గ్రామదేవత ఆలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి పూలతో అలంకరించి కన్నీరు పెట్టుకున్నారు. అమ్మవారిని ఇలా మొక్కుకున్నారు: అమ్మా, మాకు రక్షకురాలివి నువ్వే. నువ్వు లేకపోతే మా ప్రాణాలు ఎండిన ఆకుల్లా అయిపోతాయి. మాకు రక్షణ కల్పించమ్మా అని వేడుకున్నారు. ఆ రాత్రి పల్లె మొత్తం అమ్మవారి ఆలయం వద్దనే నిద్రించింది. అర్ధరాత్రి సమయం. ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నాయి. ఒక్కసారిగా ఆలయంలోని గర్భగుడి నుంచి ప్రకాశవంతమైన కాంతి వెలువడింది. ఆ కాంతిలో నుంచి అమ్మవారు రక్షకురాలి రూపంలో ప్రత్యక్షమయ్యారు. ఆమె రూపం ఎలా ఉంది అంటే, ఆమె కళ్ళలో అగ్నిజ్వాలల వలె దీప్తి, భుజాలపై కత్తి, చేతిలో త్రిశూలం, వెనుక సింహాసనంపై సింహరూపం, గళంలో కరుణతో కూడిన గాంభీర్యం. ఆమె మాటలతో ప్రజల హృదయాల్లో ధైర్యం నింపబడింది. నా పిల్లలారా, భయపడకండి. మీ పల్లెను నేను కాపాడుతాను. ఇకపై ఈ నేలపై దొంగలు అడుగుపెట్టరు, జంతువులకు హాని కావు. నా శక్తి మీ చుట్టూ రక్షణ కవచంలా నిలుస్తుంది అని వాళ్ళకి ధైర్యం చెప్తుంది. ఆ మాటలతో అమ్మవారు తన త్రిశూలాన్ని ఆకాశంలోకి విసిరారు. అది మెరుపులా విరబూసి గ్రామాన్ని చుట్టూ ఒక కాంతి వలయంలా కప్పేసింది. ఆ రోజు నుంచి ఆ పల్లెకు ఎప్పుడూ ప్రమాదం రాలేదు. ప్రజలు సంతోషంగా జీవిస్తూ అమ్మవారిని రక్షకురాలి అమ్మవారు అని పిలుస్తూ ప్రతి సంవత్సరం జాతరతో మహాఘనంగా పూజలు చేసేవారు. ముగింపు సందేశం ఏమిటంటే, అమ్మవారిని భక్తితో పూజించే వారిని ఎప్పుడూ కాపాడుతుంది. విశ్వాసమే నిజమైన శక్తి. గ్రామదేవత శాపం వినాశనాన్ని తెచ్చినట్టే ఆశీర్వాదం సుఖశాంతులను కురిపిస్తుంది. భక్తి మార్గమే రక్షణ. పల్లెకు రక్షణగా అమ్మవారు అవతరించినట్లే మన హృదయంలోనూ భక్తి అవతరించాలి. భక్తి, శ్రద్ధ, సత్యం ఇవి ఉంటే దేవతలు ఎప్పుడూ మనతోనే ఉంటారు. దేవతను గౌరవించేవారు కాపాడబడతారు. దేవతను అవమానించేవారు నశించిపోతారు. ఇది శాశ్వత సత్యం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.